చూస్తున్నారు కదా, ఈ బ్యాగ్లో వడియాలు, ఇలాంటి బ్యాగ్ ఇంకోటి ఉందండి. ఆ బ్యాగ్లో కూడా వడియాలు స్టాక్ చేస్తాము. ఫస్ట్ ఇందులో ఏమేమి ఉన్నాయి, మినప వడియాలు పెట్టామండి. ఒక 5 కేజెస్ వరకు పెట్టినవి ఎన్ని కేజెస్ అవుతాయో చూసి అన్ని కేజెస్ వరకు పెడతాము. ఇది కేజీ ప్యాకెట్స్, కేజీ ప్యాకెట్స్ కింద ఇలా చేస్తామన్నమాట. చూస్తున్నారు కదా, ఇవి గుమ్మడి వడియాలు, కారం ఎక్కువ వేసి గుమ్మడి వడియాలు స్టాక్ పెట్టాము. ఈ 1, 2, 3, 4, 5 కేజీలు, 5 కేజీలు వచ్చిందండి. ఇది ఒక 6-7 కేజీలు వచ్చింది. ఇందులో ఒక 5 కేజీల వరకే పట్టింది మనకి. సో ఈ 5 కేజెస్ ఇందులో పెట్టేశాను. ఇంకా మినపొడియాలు మిగిలినాయండి, మిగిలిన ఇందులో పట్టట్లేదు, అందుకనేసి ఇదిగోండి బియ్యపిండి వడియాలు నిన్న ఒకళ్ళు కస్టమర్ అడిగారు, సో వాళ్ళకి ప్యాక్ చేసి ఉంచాను. ఇది ఎన్న ఉల్లిపాయ వడియాలండి. ఇవి వచ్చేసి ఈ పౌడర్స్ మనం ఆల్రెడీ మొన్నటి చేసుకున్నాం కదా, చేసినవి మిగిలిన పౌడర్స్ అండి ఇవి ఇందులో ఉంచాను. ఇది గోంగూర తొక్కండి. ఇవన్నీ నేను ఇదిగోండి ఇక్కడ మంచం కింద కొన్ని స్టాక్ చేస్తాను, కొన్ని అక్కడ కబోర్డ్స్లో స్టాక్ చేస్తాను. గోంగూర తొక్కండి. ఇప్పుడు కస్టమర్ ఒక 1 కేజీ అడిగారు, సో అందుకని చెప్పేసి తీసి బయట పెట్టాను. ఇదన్నా ఆవకాయ అండి. ఇది కూడా ఒకసారి ఆర్డర్ ఉంది మనకి, సో అందుకని దీన్ని కూడా తీసి బయట పెట్టుకున్నాను. ఆవకాయ పైనంతా నూనె ఉంది, ఒకసారి తిప్పేస్తే మనకి ఆవకాయ తెలుసు. అవన్నా నిన్న కొన్ని ఆర్డర్స్ ఉన్నాయండి, ఈరోజు పంపాలి, అందుకని చెప్పేసి అవి అక్కడ పెట్టాను. ఇవన్నా బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ అండి. నిన్న మా నాన్నగారు కొన్ని చేశారు, మా నాన్నగారు చేసి ఇందులో వేశారు. వీటికి మిల్క్ వైట్స్ వేయాలి. ఇవన్నా పేల వడియాలండి. పేల వడియాలు ఆర్డర్ మీదే చేస్తాం, ఎందుకంటే ఇవి కొంచెం రేట్ ఎక్కువ, సో వర్క్ కూడా చాలా ఉంటుందండి దీనికి, అందుకని ఇది ఆర్డర్ మీదనే చేస్తాం ఈ పేల వడియాలు. ఇవన్నీ అయితే స్టాక్ పెడుతున్నామండి, బెల్లం ఆవకాయ, బెల్లం మాగాయ.